అందరూ అనుకున్నట్లుగానే ఆంధ్రప్రదేశ్ కొత్త రాష్ట్ర డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీసుగా హరీష్ కుమార్ గుప్తా నియమితులయ్యారు. గుప్తాను నియమిస్తూ చీఫ్ సెక్రటరీ ఉత్తర్వులను జారీ చేశారు. ప్రస్తుత డీజీపీ ద్వారకా తిరుమలరావు ఈ నెల 31న పదవీ విరమణ చేయనున్నారు. డీజీపీ పదవికి సంబంధించి సీనియారిటీ జాబితా ప్రకారం 1991 బ్యాచ్ ఐపీఎస్ అధికారి మాదిరెడ్డి ప్రతాప్ అగ్రస్థానంలో ఉన్నారు. ప్రస్తుతం అగ్నిమాపక శాఖ డీజీగా ఆయన విధులను కూడా నిర్వర్తిస్తున్నారు. అయితే ఆయనను కాదని హరీష్ కుమార్ గుప్తా వైపే ప్రభుత్వం మొగ్గు చూపింది. 2024 సార్వత్రిక ఎన్నికల సమయంలో కొంతకాలం పాటు హరీష్ కుమార్ గుప్తా డీజీపీగా పనిచేసిన సంగతి తెలిసిందే. దీనిపై Prime9 special story.
Andhra Pradesh కొత్త డీజీపీగా హరీష్ కుమార్ గుప్తా నియమితులయ్యారు. అందరూ ఆయనే డీజీపీ అవుతారని భావించినా సీనియారిటీ జాబితా ప్రకారం 1991 బ్యాచ్కు చెందిన ఐపీఎస్ మాదిరెడ్డి ప్రతాప్ మొదటి స్థానంలో ఉండడంతో కొంత ఉత్కంఠ నెలకొంది. ఎట్టకేలకు ప్రభుత్వం హరీష్ కుమార్ గుప్తా వైపే మొగ్గు చూపింది. సీనియారిటీ జాబితాలో రెండవ స్థానంలో ఉన్న 1992 బ్యాచ్ ఐపీఎస్ అధికారి హరీష్ కుమార్ గుప్తాకు ఛాన్స్ ఇవ్వాలని నిర్ణయించారు. ప్రస్తుతం విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విభాగం డీజీగా పనిచేస్తున్నారు. హరీష్ కుమార్ గుప్తా రెండోసారి డీజీపీగా బాధ్యతలు స్వీకరిస్తున్నారు. గత సార్వత్రిక ఎన్నికల సమయంలో డీజీపీగా ఉన్న రాజేంద్రనాథ్ రెడ్డిని ఎన్నికల సంఘం బదిలీ చేసింది. ఆ సమయంలో హరీష్ కుమార్ గుప్తాను ఈసీ డీజీపీగా నియమించింది. చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత కూడా కొంతకాలం ఆయన డీజీపీగా ఉన్నారు. హరీష్ కుమార్ గుప్తా పదవీకాలం ఆగస్టు వరకు ఉంటుంది. కొంతకాలం ఆయనే కావాలని ప్రభుత్వం అనుకుంటే మరో 6 నెలలు పొడిగించే అవకాశం ఉంది. హరీష్ కుమార్ గుప్తా 1992వ బ్యాచ్కు చెందిన ఐపీఎస్ అధికారి. ఈయన జమ్మూ కశ్మీర్కు చెందినవారు. బీఎస్సీ ఎల్ఎల్బీ చదివారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఖమ్మం ఏఎస్పీగా ప్రస్థానం ప్రారంభించారు. మెదక్, పెద్దపల్లి ప్రాంతాల్లో ఏఎస్పీగా పనిచేశారు. అదనపు ఎస్పీగా కరీంనగర్లో పనిచేశారు. కృష్ణా, నల్గొండ జిల్లాల్లో ఎస్పీగా పనిచేసిన ఆయన సిఐడి విభాగంలో ఎస్పీగా పనిచేశారు. హైదరాబాద్ కమిషనరేట్ పరిధిలో సౌత్ జోన్ డీసీపీగా పనిచేశారు. తర్వాత విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విభాగానికి డీఐజీగాను, గుంటూరు రేంజ్ ఐజీగాను బాధ్యతలు నిర్వర్తించారు. లా అండ్ ఆర్డర్ విభాగంలో ఐజీగా పనిచేసిన హరీష్ కుమార్ గుప్తా అదనపు డీజీగా ప్రమోషన్ లభించింది. 2017 నుంచి 2019 వరకు లా అండ్ ఆర్డర్ విభాగంలో అదనపు డీజీగా పనిచేశారు. తర్వాత పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు చైర్మన్గాను, హోంశాఖ ముఖ్య కార్యదర్శిగాను పనిచేశారు.
సీనియారిటీని, నిబద్ధతను దృష్టిలో పెట్టుకుని హరీష్ కుమార్ గుప్తాను ఎంపిక చేసినట్లు తెలుస్తోంది. 2024 సాధారణ ఎన్నికల సమయంలో డీజీపీగా సమర్థవంతంగా విధులు నిర్వహించినందుకే మరోసారి డీజీపీగా అవకాశం కల్పించినట్లు తెలుస్తోంది. అప్పుడే హరీష్ కుమార్ గుప్తాను కంటిన్యూ చేయాల్సి ఉన్న మరో సీనియర్ అధికారి ద్వారకా తిరుమలరావు డీజీపీ పదవిలోకి రాకుండానే రిటైర్ అయ్యే పరిస్థితులు ఏర్పడడంతో ఇరువురికి అవకాశం కల్పించేలా మధ్యలో హరీష్ కుమార్ గుప్తా స్థానంలో ద్వారకా తిరుమలరావుకు ఛాన్స్ ఇచ్చారని అప్పట్లో టాక్ నడిచింది. ఇప్పుడు ఆయన రిటైర్ కావడంతో మళ్లీ గుప్తాకు అవకాశం కల్పించారు. డీజీపీగా ప్రస్తుతం ఉన్న ద్వారకా తిరుమలరావు పదవీ విరమణ అనంతరం ఆర్టీసీ ఎండీగా కొనసాగించే అవకాశం ఉందని ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. ప్రస్తుతం డీజీపీగా ఉంటూనే ఆయన ఆర్టీసీ ఎండీగా కూడా వ్యవహరిస్తున్నారు. ఒకసారి డీజీపీగా పనిచేసిన అధికారిని మళ్లీ డీజీపీగా నియమించిన అరుదైన ఘట్టం ఆంధ్రప్రదేశ్లోనే జరిగిందని చర్చ నడుస్తోంది. కేవీ రాజేంద్రనాథ్ రెడ్డిని తప్పించిన కేంద్ర ఎన్నికల సంఘం హరీష్ కుమార్ గుప్తాను డీజీపీగా ఎంపిక చేసిన తర్వాత ఎన్నికల సమయంలో లా అండ్ ఆర్డర్ పర్యవేక్షణ అంతా ఈయన నేతృత్వంలోనే జరిగింది. 2024 మే 6 నుంచి 2024 జూన్ 19 వరకు ఆయన డీజీపీగా ఉన్నారు. ఎన్నికలకు ముందు డీజీపీని మార్చాలని తెలుగుదేశం, బీజేపీ, Janasena పార్టీల అధినేతలు కేంద్ర ఎన్నికల సంఘానికి విజ్ఞప్తి చేశారు. డీజీపీగా ఉన్న కేవీ రాజేంద్రనాథ్ రెడ్డిని మార్చాలని కేంద్ర ప్రభుత్వ పెద్దల దృష్టికి కూడా తీసుకువెళ్లారు. ఈ నేపథ్యంలో కేవీ రాజేంద్రనాథ్ రెడ్డిని అక్కడి నుంచి తప్పించి ఆయనకు బదులుగా హరీష్ కుమార్ గుప్తాను నియమించింది. కూటమి వర్గాల కోరిక మేరకే హరీష్ కుమార్ గుప్తాను డీజీపీగా నియమించారనే టాక్ కూడా అప్పట్లో వినిపించింది. మరోవైపు ఎన్నికల సమయంలో హరీష్ కుమార్ గుప్తా కూటమి వర్గాలకు సహకరించారనే చర్చ కూడా ఉంది. అయితే ఫలితాల అనంతరం హరీష్ కుమార్ గుప్తానే డీజీపీగా కంటిన్యూ చేస్తే విమర్శలు వస్తాయని భావించిన కూటమి పెద్దలు సీనియారిటీని తెరపైకి తెచ్చారు. హరీష్ కుమార్ గుప్తాను పక్కన పెట్టి ఆయనకు బదులుగా సీనియారిటీ లిస్టులో ప్రథమ స్థానంలో ఉన్న ద్వారకా తిరుమలరావును డీజీపీగా చేశారు. అయితే ద్వారకా తిరుమలరావు తర్వాత అవకాశం ఇస్తామని అంతకు ముందే హరీష్ కుమార్ గుప్తాకు ప్రభుత్వ పెద్దలు మాటిచ్చినట్లు కూడా పోలీసు వర్గాల్లో చర్చ ఉంది. ఈ నేపథ్యంలో మరోసారి హరీష్ కుమార్ గుప్తాను డీజీపీగా నియమించారు. ఈ నేపథ్యంలో ఆగస్టులో రిటైర్ అయ్యే హరీష్ కుమార్ గుప్తా పదవీ కాలాన్ని పొడిగిస్తారో లేదో తెలియాలంటే వేచి చూడాల్సిందే మరి.